వాళ్ళకి టైం లేదు కాబట్టి మాకు అర్జెంట్ ఇమీడియట్ గా మా ఫ్యాకల్టీ మాకు
టీచర్స్ కూడా సార్ స్టార్ట్ చేసారు. 7 డేస్ కొంచెం స్టార్ట్ చేసారు. 2 డేస్ చేసిన తర్వాత ఈ సెక్రటరీ ఏం చెప్పారంటే మీ ఫ్యాకల్టీ.
ఒప్పుకుంటారు సార్. వాళ్ళు కూడా జెన్యున్ గానే చెప్తున్నారు, మాకు రాదు, మేము ఇప్పటివరకు చెప్పలేదు అంటే సార్ వాళ్ళు ఇప్పటివరకు మెయిన్స్ వరకు చెప్పినా అంటే మెయిన్స్ వరకు చెప్పినా అయితే.
బాగుంది. అంటే వర్క్ అంటే ఇప్పుడు వల్ల చాలా డిస్టర్బ్ అవుతుంది. సో.
ఐఐటీల్లో, ఎయిమ్స్లో, చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్స్లో మన పిల్లలకు అడ్మిషన్లు వచ్చేటట్లు చేసింది. ఆనాడు మేము గురుకులంలో చదువుకున్నది నేను 1992 నుంచి 2000 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 8 సంవత్సరాలు చదువుకున్నాను. మా మీద సంవత్సరానికి 10,000, 15,000, 20,000 ఖర్చు పెడితే ఎక్కువ. కానీ మన మీద సంవత్సరానికి కేసీఆర్ గారి ప్రభుత్వం 1,00,000, 1,20,000, 1,25,000 ఖర్చు పెట్టి ఇంకా బ్రైట్ స్టూడెంట్స్ కూడా ల్యాప్టాప్లు ఇచ్చి ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ ఖర్చు పెట్టి కూడా అట్లా ప్రోత్సహించింది. మరి ఇటువంటి గురుకులాల మీద, ఇటువంటి విద్యా సంస్థల మీద ఈ ప్రభుత్వానికి కన్నుగుట్టింది. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓర్చుకోలేడు కాబట్టి ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఎవరు అధైర్యపడద్దు. డెఫినెట్ గా మీ వెనుక మేమంతా ఉన్నాం, మేమందరం గట్టిగా కొట్లాడతాం. మళ్ళీ పాత పద్ధతులు, పాత పరిస్థితులు వచ్చేదాకా మేము ఇవ్వడం కూడా కేసీఆర్ సార్ చెప్తేనే మేము అందరం సార్ పంపిస్తే ఇక్కడికి వచ్చినాం, మేము వెనకాల ఉంటాం. క్యాంపస్ అంటేనే, ఈ ఇన్స్టిట్యూషన్ అంటేనే చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్. చాలా మంది మన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు దీంట్లో అడ్మిషన్ కోసం పాకులాడతారు, తల్లాడతారు. నేను కూడా ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్ రుక్మాపూర్లో నేను అక్కడే చదువుకున్నాను. సో మా ప్రభుత్వం ఉన్నప్పుడు గతంలో గౌరవ మంత్రివర్యులుగా కొప్పులీశ్వర్ గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, ప్రవీణ్ కుమార్ సారు సెక్రటరీగా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా బ్రహ్మాండంగా గురుకులాన్ని నడిపించింది.